ఆ గుప్తా షిప్పింగ్ కంపెనీ సీఈఓతో డీలింగ్ డైరెక్ట్గా పెట్టుకున్నాడు. ఎట్టా డీలింగ్ చేయిజారిపోయింది. వాడిని పిచ్చి కుక్కని కొట్టినట్టు కొట్టి చంపేయాల్సింది.
నిద్ర పట్టట్లేదా? నాన్న పైన కోపమా?
He was a bad pig. Why did you leave him like that?
నాన్న నీకెప్పుడు చెప్పని స్టోరీ చెప్తాడు, వింటావా? తనకంటూ ఎవ్వరూ లేని ఒక ఏనుగు ఒంటరిగా ఒక కొత్త అడవిలోకి వచ్చింది. నేను చూసుకుంటాను, ఇక్కడే ఉండు.
నీకు విషయం చెప్పాలి.
5 minutes ఆరాధ్య.
ఇప్పుడే.